AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మేజర్ గ్రామ పంచాయతీలో పాలన గాడి తప్పిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కాస్త ప్రజల పాలిట మృత్యుపాశంగా మారిందని, అధికారుల అలసత్వం వల్ల సిరివెళ్ల నుండి రుద్రవరం వెళ్లే రహదారి ఇప్పుడు ప్రమాదాలకు నిలయమైందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధ్యత గల ఈవో లేకపోవడంతో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యమై దౌర్భాగ్య స్థితికి చేరుకుందని, ప్రజా అవసరాలను గాలికొదిలేసిన అధికారులు కనీసం పారిశుద్ధ్యంపై కూడా దృష్టి పెట్టకపోవడం వారి మొద్దు నిద్రకు నిదర్శనంగా నిలుస్తోందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సిరివెళ్ల రుద్రవరం ప్రధాన రహదారిపై వకిలేరు వాగు సమీపంలో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ ఇప్పుడు ప్రయాణికులకు శాపంగా మారింది. గతంలో ఉన్నతాధికారులు వచ్చి మొక్కుబడిగా పరిశీలించి వెళ్లారే తప్ప క్షేత్రస్థాయిలో సమస్య పరిష్కారానికి నయా పైసా పని చేయకపోవడం అసమర్థతను చాటి చెబుతోందని ప్రజలు అంటున్నారు. 2 ఎకరాల విస్తీర్ణంలో యార్డు అందుబాటులో ఉన్నా ఏ అధికారి కూడా రోడ్డు పక్కనే చెత్త వేయమని చెప్పారని, కానీ ఇక్కడ మాత్రం నిబంధనలను తుంగలో తొక్కి ప్రధాన రహదారిని డస్ట్బిన్లా మార్చేశారని అంటున్నారు. శాస్త్రీయ పద్ధతులు పాటించకుండా మాంసపు వ్యర్థాలు, కుళ్ళిన చెత్తాచెదారం రోడ్డు పక్కనే పడేస్తుండడంతో కుప్పలుగా పేరుకుపోయి ఆ ప్రాంతం నరకప్రాయంగా మారింది. కంపు కొడుతున్న దుర్వాసనతో ప్రయాణికులు వాంతులు చేసుకునే పరిస్థితి నెలకొంది. డంపింగ్ యార్డులో మాంసపు వ్యర్థాల కోసం వందలాది వీధి కుక్కలు అక్కడ తిష్టవేసి అకస్మాత్తుగా రోడ్డుపై వెళ్లే వాహనాలపైకి దూసుకు వస్తున్నాయి. గతంలో ఈ కారణంగానే పలు ప్రమాదాలు జరిగి వాహనదారులు తీవ్ర గాయాల పాలై రక్తమోడిన ఘటనలు ఉన్నప్పటికీ పంచాయతీ యంత్రాంగంలో చలనం లేకపోవడం వారి అసమర్థతకు పరాకాష్ట అని స్థానికులు అంటున్నారు. గతంలో ఎంఆర్ఓ ఈ ప్రాంతాన్ని పరిశీలించి వెళ్లినా ఎటువంటి ఉపయోగం లేదని, 2 ఎకరాల స్థలం అందుబాటులో ఉన్న రోడ్డు పక్కనే చెత్త వేయమని ఏ చట్టం చెబుతోందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పూర్తి స్థాయి ఈవో లేకపోవడం వల్ల గ్రామ పంచాయతీ వ్యవహారాలు గాలికి వదిలేశారని, అధికారుల మధ్య సమన్వయం లోపం, విధి నిర్వహణలో కనిపిస్తున్న లోపం సామాన్య ప్రజల ప్రాణాలకు ముప్పుగా పరిణమించిందని చెప్తున్నారు. వర్షాకాలంలో ఈ వ్యర్థాలు వాగులో కలిసి అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని, అప్పుడు జరిగే ప్రాణ నష్టానికి ఈ నిర్లక్ష్యపు అధికారులే బాధ్యత వహించాలని గ్రామస్తులు మండిపడుతున్నారు. కనీసం ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని దుర్వాసన, ఈగలు మరియు ప్రాణాంతకమైన కుక్కల బెడదతో నరకప్రాయంగా మారిన ఈ డంపింగ్ యార్డును తక్షణమే తరలించాలని, ప్రజా ఆరోగ్యానికి ముప్పుగా ఉన్న ఈ డంపింగ్ యార్డు విషయంలో కఠిన నిర్ణయం తీసుకోవాలని, బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని సిరివెళ్ల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో బాధితులతో కలిసి రహదారి దిగ్బంధం చేస్తామని హెచ్చరిస్తున్నారు.
చెత్త అంతా రోడ్డు మీద వేయడం జరుగుతుంది. అలాగే పురుగులు కింద కూడా పడి పోతున్నారు జనాలు బైకులు వెహికల్. వెనక కింద ప్లేస్ ఉంది వెనక. ఆ ప్లేస్లో వేయొచ్చు కదా అని చెప్తున్నా కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఎంత ఉంది ఇక్కడ ప్లేస్ ఇది?
ఇంకా దాదాపు ఎకరా 70-70 సెంట్లు దాని ఉంది కింద. ఆ కింద మొత్తం బీడే. బీట్లు వేసుకోమంటే వాళ్ళు రోడ్ల మీద ఇడ్చుకోవడం జరుగుతుంది.
ఈ రోడ్డు మరి కుక్కలు వీళ్ళ కానొస్తుంటాయి కదా, భయంకరంగా ఉంటాయా?
గలీజులు వేస్తున్నారు కాబట్టి. కుక్కలు వేస్తున్నారు, కింద పడుతున్నారు, ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.